చాలా మందండి వాళ్ళ పెదవుల మీద పగుళ్ళు వస్తున్నాయి. చాప్డ్ లిప్స్ ఉంటున్నాయి. దానికి ఏం చేయాలని అడుగుతున్నారండి. అసలు ఈ పెదవుల మీద పగుళ్ళు ఎందుకు వస్తాయి అంటేనండి, మీరేమన్నా బాగా కోల్డ్ వెదర్లో ఉన్నా, మీరేమన్నా డిహైడ్రేట్ అయిపోయినా, కొంతమంది అత్మాను లిప్స్ లిక్ చేస్తూ ఉంటారండి. అలా చేసినా, మీరేమన్నా కాస్మెటిక్స్, కొన్ని రకాల టూత్ పేస్ట్లు, లేదా లిప్కి ఏమైనా కెమికల్స్ వాడినా, మీకు ఏమైనా విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నా, ఇంకా ఎలర్జీస్ ఉన్నా, ఏమైనా వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చినా, సోరియాసిస్ ఉన్నా, వీళ్ళకి ఏంటంటే ఈ పెదవు మీద పగుళ్ళు వస్తాయండి. అయితే దీనికి వైద్యం ఏం చేస్తా ఉంటానండి, మీకు లిప్ బామ్స్ ఇస్తాము, మాయిశ్చరైజర్స్ ఇస్తాము, మీరు బాగా హైడ్రేట్ అవ్వాలి, మీరు లిప్కి కెమికల్స్ లాంటివి ఏం పూయకూడదు, ఇంకా హైడ్రోకార్టిసోన్ క్రీమ్స్ ఇస్తామండి. సన్ నుంచి వచ్చి యూవీ రేస్ నుంచి కాపాడటం కోసం లిప్ బామ్ విత్ ఎస్పీఎఫ్ ఇస్తామండి. అయితే ఇది న్యాచురల్గా తగ్గాలంటే ఏం చేయాలి? దీనికండి మీరు తేనె రాయండి. తేనెకండి యాంటీ బ్యాక్టీరియల్, మాయిశ్చరైజింగ్ ప్రాపర్టీస్ ఉంటాయండి. ఇంకా మీరు కొబ్బరి నూనె కూడా రాసుకోవచ్చండి. కొబ్బరి నూనెలో ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయండి. అది మీ పెదవుల్ని సూట్ చేసి ఆ డ్రైనెస్ కూడా తగ్గిస్తుందండి. మీరు ఫ్రెష్ అలోవెరా జెల్ కూడా అప్లై చేయొచ్చండి. ఇంకా మీరు కీర దోసకాయ ఉంటుంది కదండి, ఆ మొక్కోటి కోసి కూడా మీ పెదాల్ని మీరు రబ్ చేస్తే మీ పెదాలు బాగా హైడ్రేట్ అవుతాయండి. ఇవన్నీ చేసినా కూడా తగ్గకపోయినా, అది బాగా నొప్పి వచ్చినా, అక్కడ ఏమైనా వాచిపోయినా, అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా మీ డాక్టర్ గారిని కలవండి. అయితే ఈ పెదం మీద పగుళ్ళు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు వింటర్ సీజన్ లోనండి మీరు హ్యూమిడిఫైర్స్ వాడొచ్చు, లోపల హ్యూమిడిటీ లెవెల్స్ మెయింటైన్ చేస్తానికి. మీరు మీ పెదాలు లిక్ చేస్తాం కానీ దాన్ని కొరుకుతుంది లాంటి చేయొద్దు. మీరు ఏమైనా హార్ష్, బాగా కోల్డ్ వెదర్, హార్ష్ వెదర్స్లో ఉంటానండి, మీరు ఏమైనా స్కార్ఫ్ వేసుకోండి, లేకపోతే లిప్ ఒక మాస్క్ కట్టుకోండి. ఆ, అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ అందే బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.